నమస్తే, ఆర్కే న్యూస్ కు స్వాగతం. కొడంగల్ మండలం నీటూరు గ్రామ స్టేజీ సమీపంలోని హైదరాబాద్ బీజాపూర్ నూట అరవై మూడవ హైవేపై పత్తి లోడ్లో వెళ్తున్న బొలెరో ఆదివారం అదుపు తప్పి బోల్తా పడింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం దౌలతాబాద్ మండలం మాటూరు గ్రామానికి చెందిన డ్రైవర్ కృష్ణ పత్తి లోడుతో నీటూరు మిల్లుకు వెళ్తున్నాడు. ఈ క్రమంలో వాహనం బోల్తా పడి డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయి. ఆయనను కొడంగల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు సమాచారం.
Audio Jungle.